హలో డార్లింగ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది మన ఛానల్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే నేను హైదరాబాద్ నుంచి Munnar car trip video upload చేస్తున్నాను. మేము ఎలా వెళ్ళామంటే హైదరాబాద్ నుంచి షాద్నగర్ మీదుగా బెంగళూరు, తమిళనాడు, కేరళ నుంచి మున్నార్ వెళ్ళాము. మేము మా ఫ్రెండ్స్ ఒక ఐదుగురం వెళ్ళాం. కానీ మేము గోవానా లేక మున్నార్ ట్రిప్నా అనే ఒక డైలమాలో ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చాక మేము పర్ఫెక్ట్ ట్రిప్ సెలెక్ట్ చేసుకున్నాం అనిపించింది. అక్కడ హైదరాబాద్ పొల్యూషన్ నుండి బయటికి వచ్చి ఇక్కడ మున్నార్ లొకేషన్కి రాగానే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు మేము చాలా బాగా ఎంజాయ్ చేశాం. మేము మా ఫ్రెండ్ వాళ్ళ కార్లో వెళ్ళామని మాకు బడ్జెట్ కూడా అనుకున్న దానికంటే తక్కువే అయ్యింది అనిపించింది మాకైతే. అందులోనూ ప్రైవేట్ ట్రావెల్ చూజ్ చేసుకొని ఉంటే ప్రతి వ్యూ అంత బాగా ఎంజాయ్ చేసి ఉండేటోళ్ళం కాదనిపించింది. మేము కారులో వెళ్ళబట్టి అనుకున్న చోటల్లా మ్యాక్సిమం కవర్ చేశాం. అదే ట్రావెల్స్లో అయితే అంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కాదేమో. ఇక్కడ టీ ప్లాంటేషన్ నుంచి స్టార్ట్ చేస్తే పార్క్ మరియు వాటర్ ఫాల్స్ అలా అక్కడ ఉన్నవి ఒక్కొక్కటి చాలా బాగా కవర్ చేశాం. స్టే చేయడానికి కూడా హోటల్స్ కూడా అక్కడ ఉన్న బ్రోకర్స్తో కాకుండా డైరెక్ట్గా వెళ్ళి రూమ్ తీసుకుంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తారనిపించింది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మన సైడ్ ఉన్నంత బెటర్గా ఉండవు. ఫుడ్ లవర్స్ అయితే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న వ్యూ కోసం నేచర్ లవర్స్ అయితే మాత్రం అవి పట్టించుకోకుండా వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేస్తారనిపించింది. మేము ఏ ట్రిప్ అయినా సరే ఒక మూడు రోజులే ట్రిప్ వేద్దాం అనుకుని వెళ్ళామన్నట్టు. కానీ అక్కడ ఫైవ్ డేస్ ఫినిష్ అయినా కూడా ఇంకా అక్కడ ఉన్న వ్యూస్ కంప్లీట్గా ఫినిష్ చేయలేకపోయాం. అంత బాగుంది వ్యూ మొత్తం. ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడైతే చాలా కూల్గా ఉంది వెదర్. అందులోనూ బయట చినుకులు స్టార్ట్ అయ్యాయి. అయినా కూడా అక్కడ ఉన్న ఆ వాటర్ ఫాల్లోకి దిగకుండా ఉండలేకపోయాం. ఈ మొత్తం ట్రిప్లో మాకు చాలా మెమొరబుల్ డేగా ఉండిపోయింది. ఆ రోజైతే చలిలో ఎంత వణుకుతున్నా కూడా బయటికి రాలేకపోయాం. మాకు ఎప్పుడైతే ఆగాలి, ఆ వ్యూని చూడాలి అనిపించిందో అక్కడ మాత్రం అస్సలు ఏ ఒక్క ప్లేస్ని కూడా మిస్ చేయలేదు. ఆగిన చోటల్లా ఫ్రెండ్స్తో డ్యాన్సులు వేసుకుంటూ మొత్తాన్ని హ్యాపీగా ఫినిష్ చేశాం. ట్రిప్కి వచ్చేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరు హ్యాండ్ ఇచ్చారు. కానీ ఇక్కడ మేము చేసిన ఎంజాయ్మెంట్ చూసి ఇప్పుడు మిస్ అయ్యాము అంటున్నారు. సో మీకు ఎప్పుడైనా ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసే టైం దొరికితే తప్పకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేసి మీ హ్యాపీనెస్ని ఇంకొంచెం పెంచుకోవాలని కోరుకుంటున్నా. మేము బడ్జెట్ ఎక్కువే అవుతుందని అనుకున్నాం, కానీ చాలా తక్కువలో అయిపోయింది. అది కూడా ఓన్ వెహికల్ కాబట్టి అంత తక్కువలో అయింది. లేకుంటే మేబీ మాకు కూడా వాచిపోయి ఉండేదేమో. సో ఇలా ఈ ట్రిప్ మొత్తాన్ని చాలా బాగా ఎంజాయ్ చేశాం. సో ఇదే friends Hyderabad to Munnar video. Bye.